ఏపీలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నిన్న ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ప్రమాణ స్వీకారం అనంతరం అందరిలో ఒక ఆసక్తి చర్చ జరుగుతుంది. అదే ఎవరెవరికి ఏ మంత్రి పదవి కట్టబెడతారనే చర్చ మొదలైంది. ఏపీలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడంలో Janasena అధినేత Pawan kalyan కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలనే ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక డిప్యూటీ సీఎంతో పాటు రాష్ట్రంలో కీలక బాధ్యతతో ఉన్న హోంశాఖ ఇవ్వాలనే ఆలోచన కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న సాయంత్రం తన మంత్రివర్గ సహచరులతో కలిసి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారికి పలు కీలక సూచనలు కూడా చేశారు. జగన్ నాశనం చేసిన వ్యవస్థల్ని ప్రక్షాళన చేస్తూ రాష్ట్రాన్ని పునర్నిర్మించడంలో మంత్రులది కీలక బాధ్యత కావాలని చంద్రబాబు అభిలాషించారు. వ్యక్తిగత కార్యదర్శులు, సహాయకుల విషయంలో పూర్తి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జగన్ ప్రభుత్వంలో మంత్రుల వద్ద పనిచేసిన సిబ్బందిని దరి చేరనివ్వొద్దని చంద్రబాబు నిర్దేశించారు. శాఖల వారీగా శ్వేతపత్రాలు సిద్ధం చేసి ప్రజల ముందు పెడతామని చెప్పారు. ఇక పరిపాలనలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన మంత్రివర్గ సహచరులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. మంత్రుల అభిష్టాలు, వారి సమర్థతను బట్టి గురువారం సాయంత్రంలోగా శాఖలు కేటాయిస్తామని చంద్రబాబు తెలిపారు. ఇచ్చిన శాఖకు పూర్తిస్థాయి న్యాయం చేయాల్సిన బాధ్యత మీదేనని మంత్రులకు చంద్రబాబు స్పష్టం చేశారు. అధికారులతో సమన్వయం చేసుకుంటూ శాఖల పరంగా కానీ శాఖ పరంగా కానీ ప్రజలకు చేకూర్చాల్సిన లబ్ధిపై దృష్టి పెట్టాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.